హలో ఎవ్రీవన్, ఈరోజు సజ్జ బూరెలు ఎలా చేయాలో ఆ తయారీ విధానాన్ని మీకు చెప్తాను. చూడండి, నేను ఇలా సజ్జల్ని ముందు రోజు రాత్రి నానబెట్టుకొని నీట్గా గాలించుకొని అందులో ఏమి రాళ్ళు లేకుండా ఇలాగా ఒక 7 నుంచి 8 గంటల పాటు నానబెట్టుకొని వడారబోసానండి. వడారబోసిన తర్వాత వీటిని ఫ్యాన్ గాలి కింద ఒక గంట సేపు ఒక తెల్లని బట్ట మీద ఆరబెట్టాను. చూసారా, తడి లేకుండా ఇలా నీట్గా చేసుకున్నాను. తర్వాత దీన్ని చూసారా, కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని ఇలా నేను పిండిలాగా పట్టుకున్నాను. ఈ పిండి ఎలా ఉండాలంటే చూడండి, ఇలా కొంచెం బరకుండాలి. మరీ మెత్తని పేస్ట్ లాగా వేసుకున్నా ఎక్కువ బరకున్నా మనకి వడ అనేది, సద్ద బూర అనేది విరిగిపోతుందండి. చూడండి, ఇలా ఇలా లైట్ కొంచెం బరక ఉండే విధంగా ఇలా నేను పొడి చేసి పెట్టుకున్నాను. తర్వాత నేను కేజీ సజ్జ బూరెలు చేస్తున్నాను కాబట్టి కేజీ సజ్జలకి ఒక అర కేజీ బెల్లాన్ని మనం తురుముకొని లేదా దంచుకొని ఒక 4 స్పూన్లు వాటర్ వేసుకొని జస్ట్ ఇలా కరగబెట్టుకుంటే సరిపోతుందండి. జస్ట్ కరిగితే సరిపోతుంది, మనకేమి పాకం రావాల్సిన అవసరం లేదు. చూసారా, జస్ట్ ఇలా కరగబెట్టుకున్నాను. దీన్ని మనం వడకట్టుకోవాలి. వడకట్టుకుంటే ఏదైనా చిన్న చిన్న నలకలు చూసారా, అలాంటివి కానీ ఏదన్నా మట్టి లాంటిది ఉంటే బెల్లం గడ్డలో అది పోయి పూర్తిగా మనకి నీట్గా సద్దబూర అనేది టేస్టీగా వస్తుంది. అలాగే ఇందులోకి ఒక చిప్ప ఎండు కొబ్బరి, 6 యాలకులు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి, ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే నువ్వుల్ని కొంచెం వేయించిన, దోరగా వేయించిన నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, బట్ హెల్త్కి అయితే చాలా మంచిది. ఈ సజ్జ బూరెలు అనేవి చిన్నపిల్లలకి చాలా హెల్దీ అండి. అండ్ ఈ పద్ధతిలో చేస్తే పిల్లలు అయితే తప్పకుండా తింటారు. మామూలుగా అయితే మనం సజ్జలు తినిపించడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కరగపెట్టుకున్న బెల్లాన్ని వడకట్టుకోవాలి. స్వీట్ అనేది మరీ ఎక్కువగా కాకుండా మరీ తక్కువగా కాకుండా ఎగుటుగా లేకుండా కరెక్ట్గా సరిపోతుందండి. కేజీకి ఒక హాఫ్ కేజీ బెల్లాన్ని వేసుకుంటే మనం ఈ మిశ్రమాన్ని కొంచెం గట్టిగా ఒత్తినట్టు మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి సజ్జ బూరె అనేది చాలా సాఫ్ట్గా పూరీలాగా పొంగుతుంది. ఇలా మనం పిండిలాగా చూసారా, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో మనం ఇలాగా కలిపి పెట్టుకోవాలి. దీన్ని ఒక అరగంట పాటు మనం పక్కన పెట్టేసుకుందాం. చూసారా, ఒక హాఫ్ అన్ అవర్ అయ్యిందండి. చక్కగా మెత్తగా ఉంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. కొంచెం ఆయిల్ మనం చేతికి రాసుకొని ఇలా రౌండ్గా క్రాక్స్ లేకుండా ఇలా చేసుకుని తడిగుడ్డ మీద మనం కొసలు బ్రేక్ అవ్వకుండా తట్టుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మనం ఇలా తట్టుకుంటే బూరెలు అనేవి, సజ్జ బూరెలు అనేవి బాగా పూరీల్లాగా పొంగుతాయి. చూసారా, చక్కగా పూరీలాగా ఎంత బాగా పొంగుతుందో. ఇలా రెండు పక్కలా కాల్చుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. నేను ఒక్కటొక్కటిగా వేస్తున్నాను, 3-4 కూడా ఒకసారి వేసుకోవచ్చు.
చూసారా చక్కగా ఎంత చక్కగా పొంగుతున్నాయో. చూసారా, పిల్లలకి ఎంతగానో నచ్చే హెల్దీ సజ్జ బూరెలు రెడీ. ఈ విధంగా మీరు సేమ్ కొలతలతో కనుక ట్రై చేస్తే సూపర్ అంటే సూపర్ పర్ఫెక్ట్ టెక్స్చర్ అండ్ టేస్ట్లో మీకు సజ్జ బూరెలు రెడీ. మరిన్ని interesting videos, recipes and comedy videos కోసం please follow, like, share and subscribe.